ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఐగుప్తు దేశంలో నుంచి తన ప్రజలను విమోచించి అరణ్యంలోనికి పాలు తేనెలు ప్రవహించే దేశమునకు తోడుకొనొచ్చుటకు అరణ్యంలో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆరు లక్షల మంది కాల్బలము, కొన్ని లక్షల పశువులు, కనుక చాలామంది ఉన్నారు. వారందరికీ మరి పగలు పగటి వేళ ఎండ తగలకుండా ఆయన మేఘస్తంభముగా ఉండి వారిని ఆ త్రోవలో నడిపించాడు. ఈనాడు యేసయ్య మార్గములో నడుస్తున్న మనలను ఆయన మేఘస్తంభముగా మమ్మల్ని ఆదరించే ఆత్మగా మన హృదయంలో ఆయన నివసిస్తూ మనల్ని కాపాడుతూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు, మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. ఆ ప్రజలను మేఘం స్తంభంలోండి మాట్లాడుతూ ఆయన శాస్త్రంలో వారికి అప్పగిస్తూ వాటిని అనుసరించమని బోధిస్తూ ఆ ప్రజలకు మన్నానిస్తూ ఆ ప్రజలకు నీటినిస్తూ ఈ విధంగా వారిని కాపాడుతూ పాలుతేలు ప్రదేశానికి ఆ మార్గం నడిపించండు. ఈరోజు మనము కూడా యేసయ్యను నమ్మి యేసయ్య మనల్ని ఆయన మార్గములో ఉంచి ఆయన ఆత్మస్వరూపిక మన ఆత్మస్వరూపిగా మన హృదయంలో ఉండి మన ఇప్పుడు పరలోక రాజ్యానికి మరి నడిపిస్తూ ఉన్నాడు. ఆయన రాజ్యంలో మనం ప్రవేశించాలని ఆయన శాసనములను అనుసరిస్తూ ఆయన మహిమగల రాజ్యంలో ప్రవేశించి ఆయనతో కలిసి ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. కనుక అట్టి కృప తప్పకుండా మనం పొందాలి. ఆమేన్.